స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి జగన్మోహన్ రెడ్డికి తన సీటును బహుమతిగా ఇస్తానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థి అల్లె ప్రభావతి తెలిపారు. కడప జిల్లా జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయంలో స్వతంత్ర అభ్యర్థిగా అల్లె ప్రభావతి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
ఫస్ట్ తొలి నామినేషన్ మందే. నాకు నేను గత రెండు వేల ఒక్క సంవత్సరంలో ఎంపీపీగా జూలై ఇరవై ఒకటో తేదీ ఎంపీపీగా ప్రమాణం చేసి ప్రజల్లోకి వచ్చాను. ఆ రోజు నుంచి ప్రజల్లోకి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్లో ఒక తల్లిగా, ఒక అక్కగా ఒక సేవ చేయాలని ఒక దృ దృక్పథంతో మా ఆయన ఆశీస్సులతో పనిచేయడం జరిగింది. అదే దృక్పథంతో రెండు వేల పద్నాలుగులో రెండు వేల తొమ్మిదిలో కూడా రాజశేఖర రెడ్డి గారు నన్ను అడిగారు, ఏమ్మా పోటీ చేస్తావా అని. కానీ ఆ రోజు ఆ విధంగా ఆలోచనలో లేను కాబట్టి మీ ఇష్టం అన్నా అని అప్పుడు సల్లుకోవడం జరిగింది. తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా దగ్గరికి వచ్చే అవకాశం వెళ్ళిపోయింది. రెండు వేల పద్నాలుగులో జగన్ గారు ఇవ్వడానికి రెడీగా ఉండి మళ్ళీ కొద్దిలో మళ్ళీ త్రుటిలో తప్పిపోయింది. అది కూడా పద్నాలుగులో కూడా ఎమ్మెల్యే కావడానికి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా బాగా పోరాడాను, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే కావాలని ఒక దృఢ సంకల్పంతో మీ ఈ జమ్మలమడుగు అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరి ఆశీస్సులతో జమ్మలమడుగు ఎమ్మెల్యే కావాలని, ఈ జమ్మలమడుగు ప్రజలకు స్వచ్ఛందంగా పనిచేసి ఎక్కడ ఏమి ఆశించకుండా, కానీ ఎప్పుడు కూడా నేను ఆశించలేదు, అది మీ అందరికీ తెలుసు. కానీ నేను మళ్ళీ చెప్తున్నాను, ఆశించకుండా అల్లె ప్రభావతి ఏమి అని నిరూపించుకోవాలి. నేను చనిపోయినా నా పేరు ఈ జమ్మలమడుగులో నిలబడాలి. ప్రజలకు ఏ సమస్య వచ్చినా నా అన్నదమ్ములకు, నా అక్కదమ్ములకు, నా అక్క చెల్లెళ్ళకు, యూత్కు, నా కొడుకు లాంటి యూత్కు అందరికీ న్యాయం చేయాలని చేసి ప్రజల్లో దగ్గర కావాలనేది నా కోరిక. నేను మీ అందరికీ తెలుసు ఎంత కష్టపడ్డా. రెండు వేల ఒకటిలో ఒక్కసారి వద్దిరాల ఎంపీటీసీ పరిధిలో మాత్రమే అక్కడ ఉన్న ప్రజలు నన్ను ఓట్లు వేసి గెలిపించి మండల ప్రెసిడెంట్ చేశారు. రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదంతో మహిళా అధ్యక్షురాలుగా, ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా అలాగే ఎన్నో పదవులు చేశాను. తర్వాత తర్వాత నేను చేయాలని ఎంతున్నా అందరికీ మందికి చేయడమే సరిపోయింది. కానీ నా నా టైం, నా వై వైసీపీకి ఇప్పుడు కూడా నాకు పుట్టింటి మమకారం ఉంది, కానీ దేవుడు వరం ఇచ్చినా పూజారులు వరం ఇచ్చే పరిస్థితిలో నాకు లేరు. వెయిట్ చేశాను, పద్ రెండు వేల తొమ్మిది నుంచి వెయిట్ చేస్తున్నాను. నాకేదో చేస్తారు, నేనేదో ప్రజలకు అవకాశం చేస్తాను, నా పుట్టింటి వాళ్ళు నాకు నాకు చేస్తారు చేస్తారు అని నమ్మాను.
కానీ నాకు ఆ విధంగా నాకు ఇప్పుడున్న పరిస్థితుల్లో నన్ను నా రాజకీయ జీవితం కోల్పోతాననే భయం పుట్టింది నాకు. నన్ను పూర్తిగా పక్కన పెట్టేశారు. కానీ నాకు ప్రజలకు సేవ చేయాలనే సంకల్పం ఉన్న దృఢ సంకల్పం ఉంది కాబట్టి నేను మీ అందరి ఆశీస్సులతో ఇప్పుడు నామినేషన్ వేయడం జరిగింది. ఒకవేళ మీ అందరి ఆశీస్సులతో నేను జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిస్తే నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తాను. గెలిస్తే కాదు, గెలిచి తీరుతాను. మీ అందరి ఆశీస్సులు నాకు ఉంటాయి. నేను స్వచ్ఛందంగా పనిచేయడానికి మీరందరూ నాకు సహకరిస్తారు. నేను ఇండిపెండెంట్ ఎందుకు కోరుకున్నా అంటే అందరూ కాంగ్రెస్ లేకి రమ్మన్నారు, tdp లేకి రమ్మన్నారు, bjp లేకి రమ్మన్నారు. అయినా నా పుట్టిల్లు వదుకోను. నా నా నాకున్న నా ప్రజలు నా మీద ఉన్న అభిమానాన్ని చాటుకోవాలి, వారి అభిమానం చూపించాలి అనే ఒక సదుద్దేశంతోనే ఎవరెన్ని ప్రలోభాలు చేసినా, ఎవరెంతమంది మాట్లాడినా నేను ఇండిపెండెంట్గా గెలిచి నా పుట్టింటి గౌరవాన్ని, నా కుటుంబ గౌరవాన్ని, ఈ జమ్మలమడుగు ప్రజల సంకల్పాలను నెరవేర్చడమే నా ధ్యేయం.